అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఎదలోని ప్రేమ పార్ట్ ట్వంటీ త్రీ విందాం. తన డైలాగ్ తనకే కొట్టడంతో అతడి నవ్వులో శృతి కలిపింది శృతి. తన ఒళ్ళో పడుకున్న చరణ్ జుట్టులోకి వేళ్లు పోనిస్తూ, బంగారం బయటికి వెళ్దామా అని అంది ఉత్సాహంగా. అతను టక్కున లేచి, కానీ ఎలా అని అడిగాడు అమాయకంగా. అతడు అలా ఇన్నోసెంట్గా అడుగుతుండడంతో, రే నువ్వు అలా ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టకురా బాబు, ముద్దొచ్చేస్తున్నావు అందతడు బుగ్గలు లాగుతూ. అంటే మామూలు టైంలో నీకు ముద్దు రానా అంటూ అలిగినట్లుగా మొహం పక్క తిప్పుకున్నాడు చరణ్. శృతి అతడి మెడ చుట్టూ చేతులు వేసి అతడి బుగ్గ మీద తన పెదాలను ఆనించి, అలిగితే ఒక ముద్దు, అలక్కపోతే డబుల్ ధమాకా అంటూ అల్లరిగా నవ్వుతుండడంతో, తూచ్ నేనిప్పుడు అలగలేదు, ఇది యాక్షన్ అన్నాడు మారం చేస్తున్నట్టుగా. ఆ మాటలకు శృతి కొంటెగా నవ్వుతూ తన చేత్తో అతడి కళ్ళు మూసి పెదవుల మీద ముద్దు పెట్టుకుంది అందంగా. కళ్ళకడ్డంగా ఉన్న చేతులు తీసేసి గట్టిగా హత్తుకున్నాడు చరణ్. అతడి గుండె చప్పుడుని వింటూ, బయటకు వెళ్దాంరా అంది మెల్లగా. బాల్కనీలోంచి నువ్వు దూకలేవురా అన్నాడు నచ్చ చెబుతున్నట్లుగా. నువ్వు నా పక్కనే ఉంటావు కదా నన్ను జాగ్రత్తగా దింపడానికి అంది శృతి. చరణ్ చిన్నగా నవ్వుతూ, తింగరబుచ్చి సరే పద అంటూ ఎలాగోలా శృతిని జాగ్రత్తగా కిందకు దించి తను కూడా దిగి బైక్ స్టార్ట్ చేశాడు. అర్ధరాత్రి విద్యుత్ దీపాల వెలుగులు, చల్లటి గాలి, తలపైకెత్తి చూస్తే నిండైన చంద్రుడు, పక్కనే మనసైనవాడు. చాలా చాలా ఆహ్లాదంగా ఉంది శృతికి. ఆ చలికి చిన్నగా వణుకుతూ చరణ్తో కబుర్లు చెప్తోంది. బైకో చోట ఆపి రోడ్డు పక్కన కూర్చున్నారిద్దరు. చరణ్ చేతిలో చెయ్యేసి భుజం తల మీద పెట్టి, వంశీగారు ఎప్పటికీ ఇలాగే ఉండిపోతే ఎంత బాగుంటుందో కదా అంది శృతి. ఎప్పటికీ ఇలా రోడ్డు మీద అంటే కొంచెం కష్టమే అంటూ నవ్వాపుకుంటూ బదిలిచ్చాడు చరణ్. గబుక్కుని తలెత్తి, ఎప్పుడు చూడు కుళ్ళు జోకులే అంటూ భుజం మీద కొట్టి, ఇలా అర్ధరాత్రి ఎవరికీ తెలియకుండా బయటకు రావడం, ఇలా నీతో టైం స్పెండ్ చేయడం, అమ్మా వాళ్లతో ఆంటీ అంకుల్ బాగా కలిసిపోయి కబుర్లు చెప్తుంటే మనసంతా ఓ ఫ్యామిలీలా ఓ నిండుతనం కనిపిస్తోందిరా. సరదాగా జోకులు వేసుకోవడం, ఈ ఆంటీ దగ్గర మనం పడుతున్న పాటలు, కార్తిక్ బుక్ అవ్వడం, ఇవన్నీ తలుచుకుంటే చాలా బాగుంది చరణ్. లైఫ్ చాలా కలర్ఫుల్గా మారుతున్నట్లు అనిపిస్తోంది. ఎన్ని రంగులో కదా. తన్మయత్వంగా చెప్పుకుపోతున్న శృతిని అలానే చూస్తుండిపోయాడు చరణ్. అక్కడ ఒక చోట బైక్ ఆగి తమ దగ్గరకు ఇద్దరు వస్తున్నారన్న సంగతి కూడా గమనించుకోనేలేదు ఇద్దరు. అటు చరణ్ భుజం మీద ఇటు శృతి భుజం మీద చేయి పడేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశారు వేణు, శిరీష. వాళ్ళిద్దరినీ చూడగానే, భయపడి చచ్చాను కదన్నయ్య, అయినా మీరేంటి ఇక్కడ అని అడిగింది శృతి. వ్యాలంటైన్స్ డే కదా, సరదాగా అలా అలా తిరుగుదామని వచ్చాం అని, మీరు కూడా అందుకే కదా వచ్చింది అన్నాడు నవ్వుతూ వేణు. మాకు ఒక్కరోజే కాదు, ప్రతిరోజు వ్యాలంటైన్స్ డేనే అన్నారు ఇద్దరు నవ్వుతూ.
మరి ఇంట్లో ఎలా మేనేజ్ చేశావే అని అడిగింది శిరీషను శృతి. అందుకు శిరీష చిన్నగా నవ్వుతూ, చెల్లుంది కదే, ఏ విషయంలో హెల్ప్ చేసినా చేయకపోయినా ఈ విషయంలో చేస్తుందిలే అని. మరి నీ సంగతేంటి, నువ్వెలా అంటే యాంటీ ఉందని చెప్పావుగా అన్న శిరీషతో తనేం చేసిందో చెప్పింది శృతి. వీళ్ళ విహారానికి వస్తే అవతల కార్తీక్ ఫోన్తో కుస్తీ పడుతున్నాడు. హ్యాపీ వ్యాలంటైన్స్ డే బంగారం అన్నాడు నిఖితతో తన గుండెలోని ప్రేమనంతా ఒక్క విషయంతో చెప్పడానికి ప్రయత్నిస్తూ. బంగారం లాంటి నిద్ర పాడు చేసావు కదరా, అయినా పొద్దున చెప్పొచ్చు కదా అంది విసుక్కుంటున్నట్లుగా. కర్మరా బాబు, దీని ఫీలింగ్స్ లేవనుకుంటా. ఫ్రెండ్స్ అయితే పొద్దున చెప్తారు, కానీ నేను నీకు స్పెషల్ కదా అన్నాడు కార్తీక్. స్పెషలా? ఏ రకంగా అంది నిఖిత. ఛీ నా బ్రతుకు చెడా, దీనికి ఇంత డైరెక్ట్గా చెప్తున్నా కూడా అర్థమే చావట్లేదు. ఏ రకంగానూ కాదులే బంగారం, నువ్వు నిద్రపో బజ్జో, గుండెల్లో కొంచెం నొప్పిగా ఉంది, నేను కూడా రెస్ట్ తీసుకుంటానులే అంటూ ఫోన్ పెట్టేశాడు కార్తీక్. కార్తీక్ తన నొప్పిని పెంచడానికన్నట్లు అప్పుడే మెసేజ్ రింగ్ టోన్ వినిపించడంతో ఓపెన్ చేశాడు. కార్తీక్ని ఉడికించాలని చరణ్, శృతి, శిరీష, వేణు ఫోటో దిగి పంపించారు. ఆ ఫోటో చూడగానే చరణ్ కాల్ చేశాడు కార్తీక్. చరణ్ నవ్వుతూ వేణుతో, ఒరే బావా ఫోటో చూసి ఫోన్ చేస్తున్నాడు అంటూ స్పీకర్ ఆన్ చేశాడు. రే దుర్మార్గులారా, నన్ను ఇక్కడే వదిలేసి ఎంజాయ్ చేస్తున్నారు కదరా, అయినా యాంటీ ఉంది కదరా శృతి దగ్గర, మరి శృతి ఎలా అంటూ అనుమానంగా అడిగాడు కార్తీక్. శృతి చేసిన పని చెప్పేసరికి నోరు బార్లా తెరిచి, మరి శిరీష నువ్వెలా మేనేజ్ చేసావు షాక్లోంచి తేరుకుని అడిగాడు మళ్ళీ. నా సిస్టర్ ఉంది, తను చూసుకుంటానంది అంది శిరీష. ఆహా, వీళ్ళురా గర్ల్ ఫ్రెండ్స్ అంటే, నాది ఉంది ఎందుకు, గోకి గోకి నా చేతులు నొప్పడుతున్నాయి గానీ అది మాత్రం కనెక్ట్ అవు చావట్లేదు అన్నాడు కార్తీక్. ఎవర్రా అది అంటూ నవ్వాపుకుంటూ అడిగాడు వేణు కావాలనే. ఇంకెవర్రా, నిఖితబే. ఏరా ఓకే చెప్పట్లేదా అన్నాడు చరణ్ నవ్వుతూ. ఎక్కడ బావా, తిట్టు తిట్టాలంటే మాత్రం బాగా తిడుతుంది, వేస్ట్లే అది అన్నాడు కార్తీక్. ఎరా దొంగ సచ్చినోడా, పకోడీలు వేసుకునే మొహమోడా, నేను వేస్టా? ఎప్పుడైనా డైరెక్ట్గా ప్రపోజ్ చేసావా నేను ఓకే చెప్పడానికి అంది నిఖిత బండబూతులు తిడుతూ. హొసే నువ్వు అక్కడే ఉన్నావా అంటూ ఆశ్చర్యంగా అడిగాడు కార్తీక్. అక్కడ లేను, కాన్ఫరెన్స్ కాల్లో ఉన్నాను అంది నిఖిత. డైరెక్ట్గా ప్రపోజ్ చేయలేదని ఓకే చెప్పలేదా? అయితే I love you అన్నాడు కార్తీక్ తెలివిగా. కొడితే కుక్కపెట్టి ఏడుస్తావు, వెదవ తెలివితేటలు నా దగ్గర చూపిస్తున్నావా, పో పోయి పడుకో అంటూ కాల్ కట్ చేసింది నిఖిత. బంగారం దగ్గర బుక్ చేశారు కదరా అంటూ ఏడుపు మొహం పెట్టుకుని అన్నాడు కార్తీక్. ఆ మాటలకు అందరూ హాయిగా నవ్వుకున్నారు. ఇక్కడ రవికి ఆనందంతో నిద్ర రావట్లేదు. ఆర్తి గురించి ఎన్నో కళ్ళకంటున్నాడు. తను తిడితే అలగాలని, తన కోపాన్ని హాయిగా భరించాలని, తన నవ్వుని తనివితీరా అలా చూస్తూ ఉండిపోవాలని, తన చేతిలో చెయ్యేసి సముద్రపొడ్డున వచ్చిపోయే అలలను తాకాలని, ఇలా ఎన్నో ఆశలు తన కళ్ళల్లోకి నింపుకుంటూ ఎప్పుడు పడుకున్నాడో తనకే తెలియదు.
తెల్లవారింది. రవి వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ చేశాడు. ఎవరు కాలేజ్కి వెళ్ళొద్దు, ఇవాళ అందరం శృతి వాళ్ళ ఇంట్లో కలుద్దాం, మీకు గుడ్ న్యూస్ చెప్పాలి అని. రే బావా కార్తీక్, నువ్వు కూడా ఆఫీస్కి వెళ్ళొద్దు అని స్పెషల్గా మెసేజ్ పెట్టడంతో అందరూ హాయిగా ఇంకొంచెంసేపు ముసుగుదని పడుకున్నారు. నిద్రమాత్రల మహత్యమా అంటూ రంగమ్మత్త కూడా లేట్గానే లేచింది. తన పక్కనే మంచి నిద్రలో ఉన్న శృతిని తట్టి లేపుతూ, ఏంటే కాలేజ్కి వెళ్ళవా ఇవాళ అని అడిగింది. అబ్బాయి ఆంటీ, రాత్రంతా నిద్రలేదు, నువ్వు డిస్టర్బ్ చేయకు అంది శృతి. ఏం చేశావే అంటూ తట్టి లేపుతోంది శృతిని. అయినా కూడా ఉలుకు పలుకు లేకపోవడంతో కార్తీక్ వాళ్ళనైనా లేపుతామని వాళ్ళ రూంలోకి వెళ్ళింది. రే కార్తీక్, అరే చరణ్ అంటూ ఇద్దరు వీపుల మీద ఒక్కసారిగా దరివేసేసరికి ముసుగుతన్ని పడుకున్న కార్తీక్ ఒక్కసారిగా లేచి, నేను కావాలని అనలేదు నిఖిత, ఈ విధవలే కావాలని దగ్గర అడ్డంగా బుక్ చేశారు అన్నాడు లొడలొడ వాగేస్తూ. దెబ్బక యాంటీ అతని ముఖం మీద ఉన్న ముసుగును తీసి, ఎవర్రా నిఖిత అంది యాంటీ ఒక కన్ను పైకెత్తి అనుమానంగా చూస్తూ. ఎదురుగా మహాకాళిలా యాంటీ కనిపించగానే గుటకలు మింగుతూ అది అది అంటూ నీళ్ళు నములుతున్నాడు కార్తీక్. పక్కనే ఉన్న చరణ్ నవ్వుతూ ఏం చెప్తావో చెప్పు అన్నట్లుగా చూస్తున్నాడు. నిఖిత కాదు యాంటీ, నిఖిత్ యాదవ్ నా కొలీగ్ అన్నాడు తడబడిపోతూ. అయినా కూడా ఆమె ఇంకా అనుమానంగానే చూస్తుండడంతో ఏంట్రా నాయనా జుట్టు పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయించేసేలా ఉంది అనుకుంటూ, ఎరా చరణ్ నీకు కూడా తెలుసు కదా వాడి గురించి అన్నాడు కార్తీక్. కానీ చరణ్ కావాలనే ఏం చెప్పకపోవడంతో, ఒరే నీకు దండం పెడతారా చెప్పరా, లేకపోతే చొక్కా పట్టుకుని ఈడ్చుకొట్టేలా ఉంది అన్నాడు చూపులతోనే. దానికి చరణ్ నవ్వుతూ అవును నాకు తెలుసు అన్నాడు. యాంటీ ఇద్దరి వైపు ఒక చూపు చూసి హాల్లోకి వెళ్ళిపోయింది. నిఖిత కూడా వస్తుండడంతో కార్తీక్ హుషారుగా రెడీ అయ్యి గుమ్మం ముందు అటు ఇటు పచారులు చేస్తున్నాడు. అదంతా గమనిస్తూనే ఉంది పార్వతి. కార్తీక్ని పైనుంచి కింద దాకా చూసిన రంగమ్మత్త, ఒరే ఇటురారా, ఇటొచ్చి సోఫా మీద కూర్చో అంది ఆర్డర్ వేసినట్లుగా. సరే అని సోఫా మీద కూర్చున్నాడు కార్తీక్. నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళింది ఆంటీ. పార్వతి కార్తీక్ పక్కన కూర్చుని, ఏంటి అబ్బాయి గారు ఎవరికోసమో వెయిట్ చేస్తున్నట్టున్నారు అని అడిగింది. హిహి అది నేను మీకు చెప్పనుగా అన్నాడు కార్తీక్. నీ చేత ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు అనుకుంటూ పిన్నిగారు ఎందుకెళ్ళారబ్బా లోపలికి అని ఆలోచిస్తుండగా ఇంతలో యాంటీ బయటకొచ్చింది. కార్తీక్ ఫోన్లో ఏదో చూసుకుంటున్నాడు. యాంటీ చేతిలో సూదీదారం ఉంది. పార్వతి అయోమయంగా చూస్తుండగానే కార్తీక్ మోకాళ్ళ దగ్గర కూర్చుందావిడ, చిరిగిపోయిన జీన్స్ ప్యాంట్ని కుట్టాలన్న ఉద్దేశంతో. కార్తీక్ దగ్గర ఎలా అయినా మార్కులు కొట్టేసి తనతో అక్క అని పిలిపించుకోవాలనే ఆత్రంతో కంగారులో సూదిని ఫోర్స్గా కుచ్చేసరికి, హోరి నాయనో చచ్చాన్రా దేవుడా, అబ్బా ఏం పెట్టి గుచ్చావే, చాలా నొప్పిగా ఉంది అంటూ మోకాళ్ళు తడుముకునేసరికి సూది దానికున్న దారం కనిపించేసరికి కార్తీక్ అవాక్కై, దీంతో మోకాళ్ళ దగ్గర ఏం చేస్తున్నావు ముసల్దానా, అబ్బా గట్టిగా గుచ్చావు కదే, నా దినం పెట్టేవే, ఇంకెందుకు? ఆ ముసల్దాన్ని తిట్టలేక తను తానే తిట్టుకుంటూ అడిగాడు కార్తీక్. దానికి ఆవిడ నవ్వుతూ, హిహి జీన్స్ ప్యాంట్ చిరిగిపోయింది కదా కుడదామని అంది ఆంటీ. దెబ్బ కార్తీక్ హా అంటూ నోరెళ్ళు పెట్టాడు. నువ్వు నవ్వకు, ముంద నవ్వాపు, హిహి అంట హిహి. ఎందుకురా అలా కసురుకుంటావు అంది అమాయకంగా ఈ ఆంటీ. అబ్బాయి ఆంటీ, ఇది చిరిగినందుకే దీనికి రేట్ ఎక్కువ తెలుసా అన్నాడు కార్తీక్. నిజమా అన్నట్లు పార్వతి వైపు చూసింది రంగమ్మత్త. అది నిజమే పిన్నిగారు, కానీ కార్తీక్ ఇలా బయటికి వెళ్తే నలుగురు ఏమనుకుంటారు చెప్పండి? రంగమ్మత్త మనవడేంటి ఇలా చిరిగిపోయిన బట్టలతో తిరగడం ఏంటి అనుకోరు, మీ పరువేం కాను అంటూ ఆయాసపడుతూ ఓ లెవెల్లో చెప్పేసరికి, ఆహా మా తల్లి మీకొక దండం అంటుంటే రంగమ్మత్తకి తక్షణ కర్తవ్యం బోధపడినట్లు కుట్టడం మొదలెట్టింది. ఒసే బామ్మ, ఇది చాలా ఖరీదైందే, ఒసే నా మాట వినవే అంటూ కార్తీక్ ఎంత మొత్తుకుంటున్నా కూడా వినకపోవడంతో తన కొళ్ళు మండి, కుట్టు కుట్టు, నీ ఇష్టం వచ్చినట్టు కుట్టుకో, నా ముఖం మీద నీ కాసైన ప్యాడ్ నీళ్ళు కొట్ట, కుట్టు కుట్టుకో, ఇదిగో ఇక్కడ ఇక్కడ కూడా ఉంది కుట్టు అన్నాడు అసహనంగా. వస్తా వస్తా అక్కడికే వస్తున్నా అని రంగమ్మత్త అనడంతో ఏడు ముఖం పెట్టుకుని, ఇంకా నయం షార్ట్ వేసుకుని బయటకు రాలేదు, అలా వచ్చుంటే గనక ఈవిడున్న ఊపులో ఆ షార్ట్కి చీర చించి అతుకు వేసేసేదేమో అనుకుని అలా ఉంటే ఎలా ఉంటుందా అని ఒక్కసారి తలపైకెత్తాడు. సగం షార్ట్తో మిగిలిన సగం చీర ముక్క అతుకుతో తన తాను ఒకసారి ఊహించుకునేసరికి బ్యా అంటూ జడుచుకుని చచ్చాడు ఒక్కసారిగా. ఏదో ఊహించుకుని జడుచుకుని చచ్చాడని పక్కపక్క నవ్వింది పార్వతి. కుట్టడం పూర్తయ్యాక పార్వతి వైపు తిరిగి, ఇప్పుడంతా బాగానే ఉంది కదమ్మాయి అంది రంగమ్మత్త ఓసారి అంతా చూస్తూ. పార్వతి గడ్డం మీద చేయి పెట్టుకుని కార్తీక్ని పైనుంచి కింద దాకా చూసి, అంతా బానే ఉంది కానీ కానీ అనేసరికి కార్తీక్ గుండె గుబేలమంది. మళ్ళీ ఆవిడ ఏం మాట్లాడితే తన ప్రాణాలపైకి వస్తుందోనని ఒకసారి తన తాను చూసుకుని అంతా బానే ఉంది కదా అనుకుంటూ కంగారుగా పార్వతి వైపు చూశాడు, ఏం చెప్తుందో అని. ఇక్కడ రంగమ్మత్త కూడా టెన్షన్గా పార్వతి వైపు చూస్తోంది. ఈ జుట్టు చూడండి గడ్డిలో ఎలా నిలబడిందో, దట్టంగా ఆముదం నూనె రాసి చక్కగా దువ్వితే భలే ఉంటుంది పిన్నిగారు అంది పార్వతి నవ్వాపుకుంటూ. అది కూడా నిజమే అనుకుంటూ రంగమ్మత్త లేచి రూంలోకి వెళ్ళింది. కార్తీక్ గుటకలు మింగుతూ అయోమయంగా పార్వతి వైపు చూసి, హోరి నాయనో ఏం మంత్రం వేశారాంటీ మీరు? మీరు తానా అంటే ఆవిడ తందానా అంటూ ఎలా ఎగిరి గంతులేసి వెళ్తుందో చూడండి. మళ్ళీ వాయిస్ కొంచెం స్లోగా చేసి, అయినా ఏంటమ్మా ఇది, మీరు నేను ఒకే పార్టీ కదా, ఇలా నన్ను బుక్ చేయడం ఏమైనా బాగుందా అన్నాడు కాళ్ళబేరానికి వస్తున్నట్లుగా. నువ్వు నేను ఒక పార్టీయా? ఏ పార్టీ బాబు అది అంది ఉడికిస్తున్నట్లుగా పార్వతి.
కరెక్ట్గా అప్పుడే రంగమ్మత్త నూనె సీసాతో రంగప్రవేశం చేయడంతో కార్తీక్ ఏడుస్తూ, ఆంటీ ప్లీజ్, ఎలా అయినా ఉపద్రవాన్ని ఆపండి ఆంటీ, ప్లీజ్ ఆంటీ అన్నాడు కంగారుగా ముందు ముందుకొస్తున్న రంగమ్మత్తను చూస్తూ. పార్వతి నవ్వుతూ, మరి ఇందాకేదో అన్నా నేను మీకు చెప్పను అని. ఆ మాట కార్తీక్ కోపం, బాధ, ఏడుపు అన్నీ కలగలిపి ఫేస్ పెట్టేసి, ఇప్పుడు చచ్చినట్లు చెప్తాగా, నిఖిత వస్తోందా ఆంటీ అంటూ పక్కనే ఉన్న పిల్లోని తీసుకుని సిగ్గుపడుతూ చెప్పాడు కార్తీక్. ఆ మాటకి పార్వతి సరదాగా నవ్వేసి నూనె రాయబోతున్న రంగమ్మత్తతో, ఆగండి ఆగండి పిన్నిగారు, ఇవాళ బాబు గుడికి వెళ్తాడంట, ఇంక నూనె ఎందుకులేండి అనడంతో రంగమ్మ తాగిపోయింది. అది చూసిన కార్తీక్ హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నాడు. ఆ తతంగమంతా చూసిన చరణ్ కంగారుగా తన జీన్స్ ప్యాంట్ను ఒకసారి చూసుకున్నాడు. అది కూడా చినుగుండడంతో గబగబా లోపలికి వెళ్ళి చిరగని జీన్స్ని అతి కష్టం మీద ఎంచుకుని రెడీ అయి బుద్ధిగా బయటకొచ్చాడు. ఇంతలో ఒక్కొక్కరుగా శృతి ఇంటికి చేరుకుంటున్నారు. వేణు శిరీషతో శృతి చరణ్తో ముచ్చట్లో పడిపోయారు. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చిన నిఖితను చూడగానే కార్తీక్ కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఆ మెరిసిన కళ్ళను చూడగానే సిగ్గుతో తలదించుకుంది నిఖిత. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ రవి కోసం వెయిట్ చేస్తున్నారు. రవి నవ్వుతూ తుళ్ళుతూ లోపలికొస్తుండడంతో అతడికి ఎదురెళ్ళి, నువ్వింతలా సంతోషపడుతున్నావంటే అది ఆర్తి గురించి అయి ఉంటుంది కదా అంది శృతి ఉత్సాహంగా. రవి శృతి చేతులను పట్టుకుని గిరగిరా తిప్పుతూ, yes yes Aarti I love you చెప్పింది అంటూ పక్కనే ఉన్న చరణ్ని హత్తుకుని, ఈ రోజు నా లైఫ్లో ఎప్పటికీ గుర్తుండిపోయే రోజు, I'm so happy బావా అన్నాడు రవి ఆనందంగా. అతడి మాటలు వింటూనే కంగ్రాట్స్ కంగ్రాట్స్ రా అంటూ అతని చుట్టూ చేరి తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు అందరూ. ఇంతకీ మా సిస్టర్ ఏం గిఫ్ట్ ఇచ్చి ప్రపోజ్ చేసింది అని అడిగాడు వేణు ఆత్రంగా. దానికి రవి ముసిముసిగా నవ్వుతూ, లైఫ్లో మర్చిపోలేని గిఫ్ట్ రా అది, మీకు చెప్పకూడదు అనడంతో అందరూ ఏ ఏ రవి కమాన్ అంటూ గోలగోలగా అరుస్తూ అతను ఆట పట్టిస్తుండడంతో సిగ్గుతో తన చేతిలో ముఖాన్ని దాచుకున్నాడు రవి. రే బావా సిగ్గే ఏ ఏ అంటూ చక్కిలి గింతలు పెట్టేసరికి, రే రే ఆపండ్రా, మోసింది చాలేరా బాబు అంటున్నాడు రవి. అక్కడంతా కోలాహలంగా ఉంది. రవిని తమ భుజాల మీదకి ఎత్తుకుని గోలగోలగా రవి లాగా సక్సెస్ అయింది, రవి రవి అంటూ అరుస్తున్నారు అందరూ. రే ముందు టిఫిన్ చేయండి, ఆ తర్వాత మీ ఇష్టం వచ్చినట్లు ఎగురుదురు గాని అంది పార్వతి నవ్వుతూ. టిఫిన్ కానిచ్చి హాయిగా కబుర్లు చెప్పుకుంటున్నారు అందరూ. చాలాసేపటి కబుర్ల తర్వాత అంతాక్షరి ఆడదామా అంది శృతి ఉత్సాహంగా. ఓ ఆడదాం ఆడదాం అంటూ గట్టిగా అరిచారందరూ. పార్వతి వాళ్ళు కూడా ఉత్సాహం చూపడంతో సరే సరే ముసలి వాళ్ళంతా అటువైపు, మన యూత్ ఇటువైపు కూర్చోండి అన్నాడు కార్తీక్ వాళ్ళని ఉడికించాలని ఉద్దేశంతో. ఆ మాటలకు కార్తీక్ వైపు వస్తున్న పార్వతిని చూసి, ఓ హలో ఆంటీగారు, ఏంటి ఇటొస్తున్నారు, పొండి పొండి అటువైపు అన్నాడు కార్తీక్ కమాండింగ్గా. యూత్ అన్నావు కదా అందుకనే వస్తున్నా అంటూ భుజాలు ఎగరేసింది పార్వతి. అబ్బా ఇప్పుడు మీరు యూతా, ఒక్క తెల్ల వెంట్రుకను కూడా ఇటువైపు రానిచ్చేదే లేదు అంటున్న కార్తీక్ తలవైపు పార్వతి అలానే చూస్తుండడంతో, నిఖిత బంగారం తల్లో తెల్ల వెంట్రుకలు ఏమైనా చచ్చాయేమో కొంచెం చూడవే అన్నాడు కార్తీక్ కంగారుగా. ఆ మాటకి నిఖిత అబ్బా లేవులేరా అంది వెంటనే.
ఆహా, ఎంత మర్యాద ఇచ్చావే అన్నాడు కార్తీక్ నవ్వుతూ. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.